భారతదేశంలో ఎల్జీబీటీ జనాభా 25 లక్షలు ఉంటుందని 2012లో ప్రభుత్వం అంచనా వేసింది. అయితే అంతర్జాతీయ అంచనాలను పరిగణిస్తే 13.5 కోట్లు, అంటే మొత్తం జనాభాలో 10% కంటే ఎక్కువే ఉంటారని అంచనా. గత కొన్నేళ్లుగా మన దేశంలోనూ ఎల్జీబీటీ సమూహానికి ఆమోదం పెరుగుతుంది. ముఖ్యంగా 2018 సెప్టెంబర్లో స్వలింగ సంపర్కాన్ని చట్టబద్ధం చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తరువాత వారి పట్ల అంగీకారం మరింత పెరిగింది. కానీ సెక్స్, లైంగిక ధోరణికి సంబంధించి ప్రజల్లో ఇంకా సంప్రదాయ భావాలే ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల చాలా మంది ఎల్జీబీటీ వ్యక్తులు తమ లైంగిక ధోరణి గురించి బయటకు చెప్పుకోవడానికి జంకుతున్నారని యాక్టివిస్టులు అంటున్నారు. కుటుంబానికి, స్నేహితులకు చెప్పుకోవడానికి కూడా వెనుకాడుతున్నారని, స్వలింగ సంపర్కులపై దాడులు వార్తల్లోకి వస్తూనే ఉన్నాయని చెబుతున్నారు. ప్రపంచంలో స్వలింగ సంపర్కం గురించిన దృక్కోణం మారుతుంది. ఒకప్పుడు హీనంగా చూసిన స్థాయి నుంచి అది వారి హక్కు అని చెప్పేదాకా వచ్చింది. స్వలింగ సంపర్కుల వివాహాలకు పలు దేశాల్లో చట్టబద్ధత ఏర్పడుతుంది. నిజానికి ఇప్పటి వరకు స్వలింగ సంపర్కం అన్నది అసహజ లైంగిక ప్రవృత్తి. ఇది ప్రపంచానికి కొత్తదేమి కాదు, కానీ గతంలో చాటుమాటుగా జరిగేది. ఇప్పుడు నేరుగా ముందుకు వస్తున్నారు. చరిత్రలోకి తొంగి చూస్తే అన్ని సమాజాల్లోనూ అన్ని కాలాల్లోనూ అనివార్యంగా కనిపించే ధోరణిగానే ఉండిపోయింది. కొన్ని దశాబ్దాల క్రితం దాకా దీన్ని సమాజం ఆమోదం లేదు సరికదా, ఇందుకు పాల్పడే వారిని దోషుల్లా పరిగణిస్తూ హీనంగా చూసే ధోరణే చాలా సమాజాల్లో ఉండేది. ప్రఖ్యాత ఆంగ్ల రచయిత ఆస్కార్ వైల్డ్ ను కూడా గే సెక్స్ కు పాల్పడ్డారంటూ జైల్లో పెట్టారు. అత్యంత ప్రగతిశీల దేశంగా చెప్పుకునే ఇంగ్లాండ్ లో కూడా వందేళ్ల క్రితం ఇది పరిస్థితి. ఇప్పటికీ ఐరాస సభ్య దేశాల్లో 76కు పైగా స్వలింగ సంపర్కులపై వివక్షపూరితమైన చట్టాలను అమలు చేస్తున్నాయి. అయితే గత 25 ఏళ్లుగా ఈ విషయంలో పౌర సమాజం దృక్కోణంలో చెప్పుకోదగ్గ మార్పు కనిపిస్తుంది. లైంగిక ప్రవృత్తి విషయంలో స్వేచ్ఛ కూడా ప్రాథమిక హక్కు వంటిదే అన్న వాదనలు బయలుదేరాయి. అగ్రరాజ్యమైన అమెరికాలో ఈ సంబంధాలకు 1990లో 20% లోపే సమర్థన ఉండగా 2020 నాటికి 70%కి పైగా పెరిగింది. తాజాగా స్వలింగ వివాహాలకు చట్టబద్ధత కల్పిస్తూ అధ్యక్షుడు బైడెన్ సంతకం కూడా చేశారు. ఐక్యరాజ్య సమితితో పాటు పలు అంతర్జాతీయ సంస్థలు, హక్కుల సంఘాలు కూడా స్వలింగ సంపర్కానికి, ఆ వివాహాలకు కొన్నేళ్లుగా ఎంతగానో మద్దతిస్తున్నాయి. స్వలింగ వివాహాలను తొలిసారిగా 2000లో నెదర్లాండ్స్ చట్టబద్ధం చేసింది. గేలు బాహాటంగా తాము స్వలింగ సంపర్కులం అని చెప్పుకోవడానికి భయపడడం లేదు. ఆ తర్వాత ఇప్పటిదాకా 34 దేశాల్లో చట్టపరంగానో కోర్టు ఆదేశాల రూపేణో అందుకు ఆమోదం లభించింది. ఐరాస సభ్య దేశాల్లో భారత్తో పాటు మొత్తం 71 దేశాలు స్వలింగ సంపర్కాన్ని నేరాల జాబితా నుంచి తొలగించాయి. దక్షిణ మధ్య ఆసియాతో పాటు ఆఫ్రికాలోని పలు దేశాల్లో స్వలింగ సంపర్కం వివాహాలపై తీవ్ర వ్యతిరేకత, నిషేధం అమల్లో ఉన్నాయి. ఆసియాలో ఈ వివాహాలకు చట్టబద్ధత కల్పించిన తొలి దేశంగా తైవాన్ నిలిచింది. అలాగే చైనా కూడా స్వలింగ సంపర్కాన్ని నేరంగా పరిగణించడం లేదు. అయితే వారి వివాహాన్ని మాత్రం నేరంగానే చూస్తుంది. వియత్నాం కూడా ఇవి నేరం కాదని పేర్కొన్నా ఇంకా పూర్తి స్థాయి చట్టబద్ధత కల్పించలేదు. సౌదీ అరేబియా, సుడాన్, యెమన్, ఇరాన్లలో స్వలింగ సంపర్కానికి పాల్పడితే మరణశిక్షే. నైజీరియా, సొమాలియాలోని కొన్ని ప్రొవిన్సీలలో ఇదే పరిస్థితి. అసహజరతి వివాహేతర సంబంధాలతో పాటు స్వలింగ సంపర్కులను కూడా రాళ్లతో కొట్టి చంపే శిక్షలు అరబ్ దేశాలతో పాటు పలు ఇతర దేశాల్లో అమల్లో ఉన్నాయి. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, యుఏఈ, ఖతార్ వంటి దేశాల్లోనూ ఇందుకు మరణశిక్ష విధించే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో బ్రూనై మాత్రం స్వలింగ సంపర్కాలకు మరణశిక్ష అమలు చేయబోమని ప్రకటించడం విశేషం. మన దేశంలో ఆది నుంచి స్వలింగ సంపర్కంపై చిన్న చూపే ఉంటూ వచ్చింది. బ్రిటిష్ వారి హయాంలో దీనిపై నిషేధం విధించారు. సుప్రీంకోర్టు కూడా ఇది ప్రకృతి విరుద్ధమని, శిక్షార్హమైన నేరమేనని 2013లో తీర్పు చెప్పింది. ఇది దేశవ్యాప్తంగా తీవ్ర వాదోపవాదాలకు దారితీసింది. ఐపీసీ సెక్షన్ 377 ప్రకారం స్వలింగ సంపర్కం నాన్ బెయిలబుల్ నేరం. దీనికి 10 ఏళ్ల దాకా జైలు శిక్ష, జరిమానా విధిస్తారు. దీని సవాలు చేస్తూ దాఖలైన పలు పిటిషన్లపై మరోసారి విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు స్వలింగ సంపర్కం ఎంతమాత్రమూ నేరం కాదని తేల్చి 2018లో చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. అయితే ప్రస్తుతం చాలా దేశాల్లో స్వలింగ సంపర్కుల వివాహాలకు చట్టబద్ధత కలిగింది. ఆ దేశాల లిస్టును ఒకసారి చూస్తే Chile, Switzerland, Costa Rica, Ecuador, Taiwan, Austria, Australia, Malta, Germany, Colombia, America, Greenland, Ireland, Finland, Luxembourg, Scotland, England, Brazil, France, New Zealand, Uruguay, Denmark, Argentina, Portugal, Iceland, Sweden, Mexico, Norway, దక్షిణాఫ్రికా, Spain, Canada, Belgium, Netherlands, Taiwan సహా మరెన్నో దేశాలు ఉన్నాయి. రకరకాల అసహజ లైంగిక ప్రవృత్తులున్నాయి. వారందరినీ కలిపి LGBTQI అని వ్యవహరిస్తుంటారు. Lesbians, gay, bisexual, transgender, queer, intersex కు సంక్లిష్ట నామంగా వ్యవహరిస్తున్నారు. ఇద్దరు మహిళల మధ్య ఉండే లైంగికాసక్తి లెస్బియనిజం. ఇలాంటి వారిని లెస్బియన్స్ గా పిలుస్తారు. అదే పురుషుల మధ్య ఉంటే వారిని గే అంటారు. సందర్భాన్ని బట్టి ఎవరి మీదైనా ఆకర్షణ చూపే వారిని బైసెక్షువల్ జంటలని అంటారు. పుట్టినప్పుడు ఆడ మగగా ఉండి పెరిగి పెద్దయ్యాక అందుకు భిన్నంగా మారే ఆసక్తి చూపేవారిని ట్రాన్స్జెండర్స్ లేదా ట్రాన్సెక్షువల్ అంటారు. అంటే తృతీయ ప్రకృతులు అన్నమాట. వీరినే హిజ్రాలని పిలుస్తుంటారు. దేశవ్యాప్తంగా వీరికి రకరకాల పేర్లున్నాయి. మళ్ళీ వీరిలో చాలా రకాల వారు ఉంటారు. ఉదాహరణకు మగపిల్లాడిగా పుట్టి కూడా తనను తాను అమ్మాయిగా భావించుకుంటూ మరో అబ్బాయిని ఇష్టపడే వాళ్ళు ఈ కోవలోకే వస్తారు. ఇలాంటి వారిని హెట్రోసెక్షువల్ ట్రాన్స్జెండర్ అంటారు. క్యూ అంటే క్వీర్.
వీరికి తాము ఆడా మగ, ట్రాన్స్జెండరా మరోటా అన్న దానిపై వాళ్ళకే స్పష్టత ఉండదు. అందుకే వీరిని క్వశ్చనింగ్ అని కూడా అంటుంటారు. చివరిగా ఇంటర్సెక్స్ అంటే పుట్టినప్పుడు జననాంగాల స్థితిగతులను బట్టి ఆడో మగో చెప్పలేని వారు. మళ్ళీ వీరిలోనే క్రాస్ డ్రెస్సర్స్ అని మరోటని పలు రకాలుగా అంటారు. LGBTQI మొత్తాన్ని కలిపి ఇటీవల కామన్ గా గేగా వ్యవహరిస్తున్నారు. వీరు తమ ఆకాంక్షలను ప్రతీకగా తరచూ 6 రంగులతో కూడిన జెండాను ప్రదర్శిస్తుంటారు. కొన్నేళ్లుగా ఈ జెండా ఒక రకంగా LGBTQI హక్కుల ఉద్యమానికి ప్రతీకగా మారిపోయింది. అమెరికాలో ఇకపై స్వలింగ వివాహాలు చట్టబద్ధమయ్యాయి. బిల్లుపై సంతకం చేసిన అధ్యక్షుడు జో బైడెన్ ఈ మార్పును ఆహ్వానించారు. అగ్రరాజ్యం అమెరికాలో వేలాది మంది వీధుల్లోకి వచ్చి సంబరాలు జరుపుకున్నారు. ఒకరినొకరు ఆలింగనం చేసుకుని పరస్పరం అభినందనలు తెలియజేసుకున్నారు. స్వలింగ వివాహాలకు వీలు కల్పించే బిల్లు చట్టరూపం దాల్చడమే వారి ఆనందానికి కారణం. ప్రస్తుతం బిల్లు చట్టంగా మారింది. ఈ చట్టం సమాజంలో పలు రూపాల్లో ఉన్న ద్వేషాలకు ఒక ఎదురుదెబ్బ అని బైడెన్ అభివర్ణించారు. ప్రతి ఒక్క అమెరికన్ కు ఇది చాలా ప్రాధాన్యం అంశం అని అన్నారు. బిల్లుపై అధ్యక్షుడు సంతకం చేసే కార్యక్రమాన్ని టీవీల్లో ప్రత్యక్ష ప్రసారం చేశారు. స్వలింగ వివాహాలకు చట్టబద్ధత కల్పించాలని పోరాటం చేసిన వారికి ప్రతినిధులు సభ స్పీకర్ నాన్సీ పెలోసి కృతజ్ఞతలు తెలిపారు.